హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బండి దొరికింది, బండిలో పోతున్నా. మనోడే బండి, కొంచెం లేట్ అయినోడే.
హాయ్ ఫ్రెండ్,
నడిపించుకుంటా ఇటు చూసుకుంటా మాట్లాడక మళ్ళా.
ఏ మనం సీనియర్ డ్రైవర్ కదా,
ఏమో మన సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయింది, చేపించుకొని పోతున్నా. ఇక మన ఫ్రెండ్ దొరికిండు, అలా ఖాళీ చేసే కాడికి పోతున్నాం. ఇప్పుడు మన బండి ఫిట్ చేస్తాం, ఫిట్ చేసుకొని వచ్చేస్తాం అన్నట్టు. డ్రైవర్ అన్న పేరు సురేష్ భాయ్, మస్తు సీనియర్ అయినా చూస్తే ఇట్లా పక్క ఉన్నాడు కానీ మస్తు నడుపుతాడు బండిని. చెప్పులే ఫ్రెండ్స్, ఇంకా కామెంట్ వేయాలి, ఏ ఊరు ఏం కథ, ఫాలోనైతే వేయాలి
నా కోసం అన్నా చేయర్రి.
మనోడి కోసం. మొత్తం బండి క్యాబిన్ అయితే అవుతుంది, మొత్తం ఇట్లా ఉయ్యాలు ఊగినట్టు అవుతుంది.
ఇది ఇంటర్నేషనల్ బండి కదా,
ఇంటర్నేషనల్ బండి ఇది,
ఎంత కొడితే అంత పోతుంది.
ఎంత కొడితే అంత పోతా అంట. బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పోతున్నాం మనం ఇప్పుడు. ఉయ్యాలు ఉయ్యాలు ఊగినట్టు ఊగుతుంది బండి.
కాకా జరగరాదే జరా, బండి ముంగట గుర్తొస్తారు, పక్కకు జరగదు.
ఇది కామెంట్ వేయాలి ఏ ఊరు, మాకు కూడా ఇంకా కామెంట్ వేస్తే అర్థమవుతుంది ఏ ఊరికి వెళ్ళి చూస్తున్నాం మా వీడియోలు, ఎవరెవరు చూస్తున్నాం మాకు కూడా అర్థమవుతుంది.
జర మా డ్రైవర్ల బాధను గుర్తించుర్రి.
మా డ్రైవర్ బాధలు గుర్తించులే, అర్థమవుతుందా?
మీరు ఇట్లా డ్రైవర్ అయితే మీ నేమ్ పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి.
సో అక్కడ ఎవడు ఫ్రెండ్స్ కుక్కని గొర్ర గొర్ర గుంజుకత్తుండు, ఏం మనిషి ఉన్నాడు వాడు,
మార్నింగ్ ఇట్లా అట్లా పట్టుకొని కొనుక్కోపోతే మొత్తం అర్థమైపోతుంది.
అర్థమవుతుంది. కుక్కని గుంజుకపోతుండు.
తాత
అన్లోడ్ పాయింట్ కాడికి వచ్చినాము. అన్లోడ్ పాయింట్ కాడ చాలా ఇబ్బంది ఉంది, చిన్న చిన్న తొర్రలు ఉన్నాయి. మలిగినాం, చిన్న ఉంది, దాంట్లోకి వెళ్ళి మలిగినాం. చూపిస్తాను మీకు. ఇలా ఖాళీ చేయాలి.
మా డ్రైవర్ అయితే ఎట్లా
ఆల్రెడీ ఒక బండి దిగబడ్డాయి మనది,
అదే మొత్తం కూర్చుంది.
మొత్తం పూసున్నది, మొత్తం కూసుంది అది బండి.
మా బండికి ఇట్లా జరుగుతలేదు.
మా బండి కూడా జరుగుతలేదు. మా వాడు స్పెషల్ గేర్ వేసిండు, స్పెషల్ గేర్ వేసి నూకుతుండు. మనోడిది అయితే బండి దిగబడ్డది, ఇంకొక అయినది జానీబాయ్ అని డ్రైవర్ అన్న. మనం సెల్ఫ్ మోటార్ తీసుకొని వచ్చినా ఈడు ఇంకో బండి దిగబడ్డది. చూద్దాం రన్లిప.
బండి అయితే మొత్తం బాగా దిగబడ్డది. వెనక డమ్మీటర్లు గిన మొత్తం హౌసింగ్ మొత్తం ఆనుతుంది, హౌసింగ్ గిన మొత్తం ఆనుతుంది. ఖాళీ చేసిండు, ఇంకా సగం ఉంది ఆల్రెడీ లోడు, వెళ్తలేదు బండి. చూడులే దోస్తులు, బగ్గా లోడు ఉన్నది.
హాయ్
ఆ లోడు ఉన్న దాంట్లో మన జానీబాయ్ తీసుకపోయిండు, కానీ బండి మొత్తం దిగబడ్డది. అసలు బండి వెళ్తలేదు. ఆల్రెడీ ఫుల్ లోడ్ ఉంది, కొంచెం ఖాళీ చేసిండు, అయినా వెళ్తలే. నేను చూపిస్తా హౌసింగ్ ఎంత పోయింది మట్టి. ఏయో దోస్తులు, ఇంతకుముందు నేను సెల్ఫీ తీసిన, ఇప్పుడైతే బ్యాక్ కెమెరా. ఓ భయ్యా క్యా హువా తుమారా గాడి को बोలో ఇధర్ జానీ భాయ్,
अरे गाड़ी फंस गया क्या लौड़ा
అరే ఇధర్ బోలో నా.
उधर देख के बोलो।
గిటు గిటు చెప్పు అంటే అటు చూస్తున్నావు. ఏమో మన జానీ బాయ్ డ్రైవరు బండి దిగబడింది పాపం. ఖానా భీ హో గయా అభి ఇధర్ he
नहीं खाना कहाँ खाए?
खाना खाया mutton rice.
Mutton rice అంట పాపం. అన్నం తిని వచ్చిండు.
అన్నం తినలే, ఏం తినలే.
ఓ అన్నం తినలే.
తినలే. చెప్పు, బోలో నంబర్ బోలో.
చూడులు ఫ్రెండ్స్, బండి మొత్తం ఎట్లా మన హౌసింగ్ మొత్తం పోయింది. రెండు హౌసింగ్లు ఉంటాయి ఇక, రెండు హౌసింగ్లు పోయినాయి, డమ్మీలు మొత్తం గుచ్చుకపోయింది.
Nine double six.
దో హౌసింగ్ నిషే గయా.
ఏ वो तो अशोक का है, नवीन का है.
బండి అయితే మొత్తం వన్ సైడ్ అయిపోయింది. ఇవి కామన్, ఇప్పుడు దిగబడుతూనే ఉంటాయి. కొంచెం టెక్నిక్ చూసుకుంటా పోవాలా, లేకుంటే మొత్తం ఇట్లా దిగబడతాయి బండ్లు. బండి అయితే మొత్తం ఇట్లా వన్ సైడ్ పడిపోయేటట్టు ఉంది. దగ్గర దాకా పోయి చూపిస్తా, ఇక్కడ నుంచి మంచిగా కనిపిస్తాయి మనకు. ఏ హౌసింగ్లు ఎట్లా పోయినాయి.
ఇద్దరు ఇద్దరు డ్రైవర్లు, ముగ్గురు ముగ్గురు డ్రైవర్లు గుద్ద తెంగించుకుంటారు.
అయ్యో ఆల్రెడీ ఈ బండి ఇది తింపిండు, వెళ్ళలేవు, మొత్తం దారాలు ఇట్లా రక్కపోయినాయి టైర్లు. రెండు హౌసింగ్ లేవు చూడులు. ఇక రెండు జేసీబీలు వస్తే వెళ్తుంది, రెండు రాలేవు ఇంక వెళ్ళదు. రెండు జేసీబీలు అయితే పక్కా కావాలి. మొత్తం హౌసింగే అనేది ఏడుకెళ్ళి వెళ్తుంది చూడులు. కనిపిస్తుంది ఇక. మీరు కామెంట్ వేయాలి ఇట్లా మీది కూడా టిప్పర్ దిగబడితే మాకు వేయాలి, మాకు కూడా తెలుసు అది ఏడికెళ్ళి చేస్తుంది ఏం కదా అని. ఇటు ముంగట కూడా పోయింది మొత్తం, ముంగట టైర్లు కూడా కొంచెం పోయినాయి. ఇక డ్రైవర్ సాబ్ పాపం పాయింట్ ఇప్పేసిండు మట్టి తీస్తా అని, కానీ వెళ్తలేదు బండి. అయినానే మన డ్రైవర్ సాబ్ జానీ బాయ్ ఇంటర్నేషనల్ కా డ్రైవర్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే లోడింగ్కి పోతున్నా. పోయేటప్పుడు ఇక్కడ ఒక ట్రాక్టర్ పల్టీ పడ్డది, ట్రాలీ ఇట్లా మొత్తం పల్టీ అయిపోయింది, కనిపిస్తుంది ఇక. దగ్గరకు పోయినాక చూపిస్తా, వీడియో తీస్తా. మొత్తం పల్టీ అయిపోయింది ట్రాక్టర్ అయితే. మొత్తం ట్రాలీ అయితే టైర్ వేసిపోయి టైర్ కూడా పీకింది, అది ట్రాలీ అటు పల్టీ అయిపోయింది.
రోడ్డు మీద నేను ఇటు టిప్పర్ తీసుకొని వస్తున్నా. నేను అటు పోయేటప్పుడు టైర్ ఊసి పీకింది. అది చెక్కినట్టు ఊసిపోయి బేరింగ్లు పోయినట్టు అయింది. బేరింగ్లు పోయి ఊడి పీకింది. బేరింగ్లు అయితే కనిపిస్తాయి, చిన్న చిన్నగా ఉంటాయి ఇక్కడ, అవే బేరింగ్లు.
కాళేశ్వరం కాడికి మలుగుతాయి వ్యాపారం.
నాకు సప్పుడు ఏమి వినిపించాలి. టైర్ ఊసిపోయి ఒక పక్కకు పడ్డది, అది పోయి అటు పడ్డది, ట్రాలీ పల్ట అయిపోయింది మొత్తం. వెనక మన బండే ఇటు రాంగా లోడింగ్కి రాంగా మట్టి వేసుకోనికి వచ్చిన ఉంటే ఇది ఇట్లా పడిపోయింది. మొత్తము ఇట్లా మొత్తం రక్క పీకింది, మట్టి మొత్తం ఇట్లా లేచింది దాని వేటికైతే మొత్తం. వీడియోనైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి, ఓకేనా? ఇది వీడియో వచ్చేసి మన ఇంకొకటి సెల్ఫ్ మోటార్ పోయించుడు. ఈ వీడియో ఆ వీడియో ఒకటే దాంట్లో వస్తుంది. మన వీడియోకి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి, లైక్ షేర్ అయితే చేయాలి. ఇంకా మంచి ఇంకా మస్తు మస్తు వీడియోస్ పెడతా. ఇంకొకటి కూడా కత్తుండు బండి వేసుకొని. అయ్యో నరేష్ ఏమో చేసినట్టు అయిండు, బండి ఇట్లా పడిపోయింది, టైర్ ఊసిపోయి మొత్తం వన్ సైడ్ అయిపోయింది. తననైతే తనకు కూడా ఇట్లా సప్పుడు కూడా ఇంకేం వినిపించలేదంట. సప్పుడు వినిపించక మొత్తం అటు సైడ్ పడిపోయింది. సప్పుడు వినిపించిన వాటికి బండి ఆపుకుంటుండే, సప్పుడు ఏం రాలే. అవైతే బేరింగ్లు అయితే మొత్తం తుక్కు అయిపోయింది ఒక బేరింగు. ఎవరైనా ట్రాక్టర్ డ్రైవర్లు ఉంటే మన కామెంట్ చేయాలి మన వీడియోస్లలో, ఓకేనా ఫ్రెండ్స్?
ట్రాక్టర్ కట్టి
ఇక మనమైతే వెళ్ళిపోతున్నాం. ఇక తన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ వస్తుందంట, ఆ ట్రాక్టర్ తోటి గుంజిపిస్తాడంట, ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్. మరి హాయ్ ఫ్రెండ్స్, ఈయన పాపం అలా దోసు బండి తీయని కానీ వచ్చిండు. ఆయన బండి ఆడ అలా దోసు దిగబడ్డది, ఈయన బండి ఈడ దిగబడ్డది. గుంజుతాన వచ్చిండు పాపం, అటే ఉసుకా పీకింది బండి, వెళ్తలే అసలు. ఓ గొల్లకి వెళ్ళిపోయిద్దామని వస్తే ఈయన బండి దిగబడ్డది, ఆడ తన దిగబడ్డది, ఈడు ఇంకో తన దిగబడ్డది. పాపం బండి వెళ్తలేదు, బండి కింద మొత్తం మట్టి ఉంది, మట్టి తీస్తుండు వెళ్తలేదని. అది మొత్తం సాఫ్ చేస్తే వెళ్తుంది బండి, ఓటైంది అన్నట్టు మట్టి. ట్రాక్టర్ అయినా నూకుమాను, ఏయ్ అన్నా నూకుమాను అన్నా కొంచెం నూకా.
ఫ్రంట్ బ్లేడ్ అయినా నూకమంటే అసలు నూకుతలేడు. ఫ్రంట్ బ్లేడ్ అయినా లంగున్నాడు. మాకు మేమైతే ఒక్కొక్క కాడ దేవడ్డ కాడనైతే ఫ్రంట్ బ్లేడ్లు అయినా నూకిండ్లు మస్తు మంది. ఈయన ఏమంటున్నట్టు సెట్టింగ్ పోతుంది అది పోతుంది అని అంటుండు. నూకితే ఏం కాదు, నూకితే మన అవుతుంది ఏం కాదు, ఆయన ఇది పోతుంది అది పోతుంది అని అంటుండు. ఇక బండి మొత్తం ఇట్లా వన్ సైడ్ అయిపోయింది. మన నరేష్ అన్ననైతే మొత్తం మట్టి తీస్తుండు. పాపం నరేష్ అన్న అలా దోస్తు కోసం హెల్ప్ చేస్తేనే కానీ వచ్చిండు, అయినా బండి దిగబడ్డది. ఈయన నరేష్ బాయ్. ఇట్లా కష్టం ఉంటుంది టిప్పర్ డ్రైవర్లకి, ఏదైనా దిగబడ్డా చేసినా కానీ బండ్లు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. తన ఫ్రంట్ బ్లేడ్ అయినా అసలు నూకనికి కూడా కొంచెం జాలి కూడా చూపిస్తలేడు, కట్టున్నాడు ఫ్రంట్ బ్లేడ్ అయినా. ఫ్రంట్ బ్లేడ్ సెట్టింగ్ పోతా అంట నూకుమంటే. మనోడు ఎక్కుతుండు, ఎక్కి నూకుతాడు. మరి వెళ్తుందా వెళ్ళదా చూద్దాం. వెళ్తే మంచిది, వెళ్ళాలా, వెళ్తేనే మాకు మంచిది, ఎందుకంటే మాకు కూడా సంతోషం ఉంటుంది. వెళ్ళకుంటే ఈడ నైట్ మొత్తం ఈడనే ఉండాలి ఇక జేసీ వచ్చేదాకా. ముంగడికి రాని వెళ్తలేదు. ఇప్పుడైతే అందులో కొంచెం లోడు ఉన్నది, ఆ మట్టి మొత్తం ఖాళీ చేసి వెళ్తుంది. ఖాళీ చేస్తే మొత్తం వెళ్ళిపోతుంది. ఇది మొత్తం లేవట్టిండు, ముంగడికి వెళ్తుంది. కొంచెం దించు, కొంచెం దించు, కొంచెం అది గద్ద దించది, అది దించితే పోతుంది.